తెలంగాణ రాష్ట్రం నిర్మాణ నుంచి ఏపీ ప్రకాశం జిల్లాకు వెళ్తున్న బస్సులో మహిళపై డ్రైవర్ అత్యాచారం చేశారు నోట్లో గుడ్డల కుక్కి అత్యాచారం చేశారని మహిళ ఫిర్యాదు చేసింది వేడ్చల్ సమీపంలో బస్సు ఉండగా డయల్ వన్ జీరో జీరో ఫోన్ చేసి సమాచారం ఇచ్చింది మహిళ అప్రమత్తమైన సిటీ పోలీస్ బస్సు కోసం కాలువించాలని చేపట్టారు ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలోకి రాగానే బస్సును చీజ్ చేసి పట్టుకున్న పోలీసులు హరికృష్ణ ట్రావెల్స్ సంబంధించిన ఇద్దరు డ్రైవర్లను అదుపులోకి తీసుకున్నారు పోలీసులు ట్రావెల్స్ ప్రైవేట్ ట్రావెల్స్ బస్సు హరికృష్ణ ట్రావెల్స్ అనే ఒక బస్సు ఉంది అది నిర్మల నుంచి పామురు ఉంటే హైదరాబాద్ శివార్లోకి ఎంటర్ అయినాక ఒక డ్రైవరు అదే బస్సుకు సంబంధించిన డ్రైవరు ఒక లేడీ వివాహిత నిర్మల నుంచి పాములు వెళ్తుంది అయితే ఆమెకి ఈ డ్రైవరు బలవంతం చేసేసి అత్యాచారం అని చెప్పేసి ఒక అన్ని నెల కాలు ఏమంటే మన ఓలి పోలీసు పెట్రో కార్ తర్వాత బ్లూకోట్ మొబైల్ రెండు కూడా వెళ్ళేసి తర్నాక ఏరియాలో అగ్నిమాపక ఇది ఆఫీస్ కంటే ముందు వన్ జీరో డబల్ వన్ పిల్లర్ దగ్గర ఆ వెహికల్ని అప్సెప్ట్ చేయడం జరిగింది అయితే దానికంటే ముందే మెట్టుగూడ ఏరియాలో ఆ యొక్క అత్యాచారం చేసిన ఒక డ్రైవరు పేరు కృష్ణ అనే వ్యక్తి పారిపోవడం జరిగింది దాంట్లో ఏంటంటే ఈమె ఇప్పుడు పోలీసులు నిలుస్తుందని భయంతో ఆ డ్రైవరు మెట్వడ ఏరియాలో బస్సు స్లో అయినాక అక్కడి నుంచి పారిపోవడం జరిగింది అయితే ఇప్పుడు డ్రైవింగ్ డ్రైవింగ్ చేస్తున్న డ్రైవరు పేరు సిద్ధయ్య అనే వ్యక్తి మాకు అదుపులో ఉన్నాడు అని విచారిస్తున్నాము ఇప్పుడు దానిపైన అయితే ఆ కంప్లైంట్ తీసుకొని ఆ లేడీ వివాహిత కంప్లైంట్ తీసుకొని కేసు రిజిస్టర్ చేయడం జరిగింది